సీనన్నా
సైడ్కి వెళ్ళిపోతాడు రౌండ్ బా.
ఎన్నికి రానా? ఏంది మీరంతా ఉన్నా సార్ కదా స్వామి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీని బలపరిచే దిశగా నేనే కాదు, యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాడరు సమావేశాలు పెట్టుకొని ప్రతి జిల్లాలో వాళ్ళని మోటివేట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ రానున్న ఎన్నికలకు రెడీ అవుతోంది. ఎలక్షన్లకు అతీతంగా, పార్టీలకు అతీతంగా రాజశేఖర్ రెడ్డి గారు మంచి మనిషి, మంచి మనసున్న మనిషి, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఆయనకున్న స్నేహాల చేత ఎంతోమందిని తన దగ్గరగా, ఎంతోమందికి
అవునన్నా, నువ్వు కదపాకు నాకు నాకు నువ్వు సెల్ ఫోనే కదా, బరువు ఉండదు, మాది బరువు ఉండదు.
తాను దగ్గరగా ఉన్నవాడు.
కొంచెం వెనక్కి తీసుకుంటే అందరికీ వస్తుంది కదరా, నీ ఫ్రేమ్ తీసుకోదు.
అలాంటి వారిలో ఒకరు dl ravindra reddy అంకుల్ గారు. నాన్నకి చాలా దగ్గరవాడు, నాన్నతో కలిసి పనిచేసిన వాడు. ఎన్నో సందర్భాలు, I'm sure they have many experiences together. అంతేకాదు, dl ravindra reddy అంకుల్ గారు బేసిక్గా కాంగ్రెస్ మనిషి. ఈయన డిఎన్ఏ కాంగ్రెస్ అని మాకు పూర్తి విశ్వాసం. కాబట్టి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి సపోర్ట్ చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసి గెలిచే దిశగా ఈ ఎన్నికలకు కూడా మాతో కలిసి పనిచేయాలని కోరడానికి వచ్చాం. కాంగ్రెస్ పార్టీ బేసిక్గా ప్రజల మంచి కోరే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఉండుంటే మన రాష్ట్రం ఇంత దయనీయ స్థితిలో ఉండేది కాదు. ఈ పార్టీ మనకు స్పెషల్ స్టేటస్ వచ్చేది. ఈ పార్టీ పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిపోయేది. ఈ పార్టీకి ఎన్నో ప్రాజెక్టులు, రాజధాని అయితేనేమి, ఇలాంటి ప్రతి ఒక్కటి మనం సాధించుకునే వాళ్ళం. కడప స్టీల్ ప్లాంట్ అయితేనేమి, railway Kadapa to Bengaluru railway line అయితేనేమి, స్పెషల్ ప్యాకేజీలు అయితేనేమి, రాయలసీమకు ఉత్తరాంధ్రకు, ఇలాంటివి ఎన్నో సాధించుకుని ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ ఒక మంచి స్థాయిలో ఉండేది. ఇవన్నీ జరగలేదు అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రా రాలేకపోయింది కాబట్టి. ఇది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ సాధ్యం చేసుకోగలము అన్నది వాస్తవం.
ఉంది, నేను కాంగ్రెస్ ను గెలిపించాను అని అన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఆ ఫలితాలు పునరావృతం అవుతాయని అనుకుంటున్నారా?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదో కింద పడిందమ్మా. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం శాయశక్తులా ప్రయత్నిస్తాం. ఎలాగైతే తెలంగాణలో శ్రమ వంచన లేకుండా పాదయాత్రతో సహా ఎంత వీలైతే అంత కష్టపడి ఒక నియంత్రణ దించాము, ఆంధ్ర రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేయడానికి నా వంతు కృషి చేస్తా. కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా కష్టపడుతుందని మాటిస్తున్నాను.
ఓకే.